హాయ్ అండి, అందరికీ నమస్కారం. 1 కేజీ వంకాయలతో ఉల్లికారం కూర చేయడం ఎలాగో చూద్దాం. ముప్పావు కేజీ ఉల్లిపాయలు తీసుకుని శుభ్రంగా ఒలిచి కడిగి పెట్టుకుని దాన్ని నేను తురుముకుని పెట్టుకున్నాను. ఇలా తురుముకోలేకపోతే కనుక దీన్ని మిక్సీలో వేసుకోవచ్చు. కాకపోతే కచ్చా పచ్చాగా ఉండాలని మాత్రం గుర్తుంచుకోండి. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ ముక్కలు ముక్కలుగాను ఉండకూడదు. ఇందులోనే 2 స్పూన్ల ఉప్పు, 3 స్పూన్లు ధనియాల పొడి, ఒక అర స్పూను పసుపు వేశాను. 3 స్పూన్ల కారము, ఒక అర చెంచాడు బెల్లము వేసాము. ఒక 2 చెంచాల వేరుశనగ నూనె వేసాను. బెల్లం అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. బెల్లం వేయడం వల్ల వంకాయ కూరలో రుచిలో వచ్చే మార్పు మీకు స్పష్టంగా తెలుస్తుంది. ముందుగానే నానబెట్టి తీసుకున్న చింతపండు రసము ఒక 4 స్పూన్లు వేశాను. ఇది చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి తీసుకున్న గుజ్జు. ఇప్పుడు ఇవన్నీ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇది మొత్తం కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. దీంట్లో ఏ విధమైన నీళ్లు పోయినక్కర్లేదు, ఎందుకంటే మనకి ఉల్లిపాయలో ఉండే రసం కానీ చింతపండు రసం పోసాం కదా, అది కానీ సరిపోతుంది. పక్కన పెట్టుకుని ఈలోగా వంకాయలు శుభ్రంగా కడుక్కుని ఒక గిన్నెలో కొంచెం పసుపు ఉప్పు వేసి వంకాయలను ఈ విధంగా 4 పక్షాలుగా మొత్తం అన్నీ తరిగి ఉంచుకోవాలి. ఈ విధంగా తరిగేటప్పుడు జాగ్రత్తగా పుచ్చులు లేకుండా వంకాయలన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ తర్వాత ఆ పక్కన పెట్టుకున్న ఉల్లికారం ముద్దను ఈ వంకాయల్లో ఈ విధంగా కూరి మళ్ళీ ఇంకొక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా వంకాయలన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి అందులో ఒక 200 గ్రాముల వరకు నూనె వేయాలి. నూనె వేసి ముందుగా ఈ కూరి ఉంచుకున్న వంకాయలన్నింటినీ ఇందులో ఒకదాని మీద ఒకటి లేకుండా జాగ్రత్తగా అమర్చుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయలను మూకుడులో వేసిన తర్వాత ఒక పళ్ళెంలో నీళ్లు పోసి పైన ఈ విధంగా మూత పెట్టుకోవాలి. ఈ వంకాయలు మూత తీసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మళ్ళీ అదే విధంగా నీళ్లు పోసిన మూతను పెట్టుకుంటూ వంకాయలు మొత్తం మగ్గించుకోవాలి. స్టవ్ మంటను మరీ హై ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ లేకుండా చూసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండా వంకాయలు మొత్తం మగ్గించుకోవాలి.
కేజీ వంకాయలు కూర చేయడానికి నాకు గంటం పావు టైం పట్టింది.
Inside lane, missing exits, I'm glued to the pavement. Between the lines, I keep my gaze straight ahead as the last stop flies by.
ఈ విధంగా వంకాయలు ఒక 60% మగ్గిన తర్వాత మిగిలిన ఉల్లి ముద్దను ఇందులో వేసేసి మళ్ళీ కలుపుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. నూనె ఆ ఉల్లికారంలో మొత్తం అంతా మగ్గిపోయిన తర్వాత, పచ్చివాసన పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఉంటే కనుక కొత్తిమీర వేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.